Pushpa the rise అంటూ వచ్చి కలెక్షన్స్ ని కుమ్మేశాడు అల్లు అర్జున్. ఎర్రచందనం స్మగ్లింగ్ బ్యాక్ డ్రాప్ వెరైటీగా ఉండటం, అల్లు అర్జున్ పుష్పరాజ్గా మేకోవర్ కొత్తగా ఉండటంతో ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. సుకుమార్ దర్శక ప్రతిభ వల్ల ఇదంతా సాధ్యమైందంటూ తన వ్యక్తిత్వాన్ని చాటుకున్నాడు బన్నీ. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషలతో పాటు హిందీలోనూ బాక్స్ ఆఫీస్ని పుష్ప షేక్ చేసిన విషయం తెలిసిందే. దాంతో ఈ చిత్రానికి సీక్వెల్గా పుష్ప the rule అంటూ రెండో భాగాన్ని ప్లాన్ చేస్తున్నాడు సుకుమార్. తొలి భాగం పాన్ ఇండియా మూవీగా కలెక్షన్స్ ని కొల్లగొట్టడంతో ఈ సీక్వెల్ పై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఆ అంచనాలను అందుకోవడానికి కథాకథనాలతో నవ్యతని, చిత్రీకరణలో అత్యున్నత నైపుణ్యాన్ని ప్రదర్శించడానికి రెడీ అవుతోంది చిత్ర బృందం. పుష్ప మొదటి భాగం బాలీవుడ్లో అందుబాటు రేట్లకే బిజినెస్ అయింది. బాలీవుడ్లో కూడా బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో బయర్స్ కి భారీ లాభాల్ని తెచ్చింది. అలానే కేజీఎఫ్ టూ కూడా బాలీవుడ్లో బయర్స్ కి బంగారు బాతులా మారింది. ఈ నేపథ్యంలో పుష్ప టూ హిందీ రైట్స్ కి ఇప్పటి నుంచే సన్నాహాలు మొదలెట్టారు బయర్స్. నాలుగు వందల కోట్ల భారీ బడ్జెట్తో రూపొందనున్న పుష్ప టూ విషయంలో ఆచితూచి అడుగు వేస్తున్నారు నిర్మాతలు. చిత్రం మొదటి కాపీ వచ్చాక అప్పుడు పెరిగే డిమాండ్ని అనుసరించి హిందీ రైట్స్ అమ్మాలని ప్లాన్ చేస్తున్నారట నిర్మాతలు.